కలంటే కలయప్ప అదో పెద్ద ట్రాజడీ కలప్ప నీ ట్రాజడీ ఎవరి కావాలరా నా ట్రాజడీ ఎవరికి చెప్పుకోను మీ నాయనమ్మ అదే మనీషా కుయినాల అరగంటకు సరి గంట కొట్టి నా మనవడికి పెళ్లి చూపులు అయ్యిందా లేదా పెళ్లి ఖాయం అయ్యిందా లేదా అని వెస్టర్న్ మ్యూజిక్ వాయిస్తుంది పెళ్లి అప్ప నా పెళ్లికి అప్పుడే తొందర వచ్చిందప్ప నీ పెళ్లికి తొందర కాదు నాన్న మీ నాయనమ్మకి పోయే కాలం వచ్చింది ఇవాళ పద్నాలుగు మంది ఆడపిల్లల ఫోటోలు తెచ్చాను అందులో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకుని పెళ్లి చేసుకో లేకపోతే ఈ సంవత్సరం కాదు కదా నీకు ఈ జన్మలో కూడా పెళ్లి కాదు అప్ప అంత మాట తప్ప నాకు కామం కలిసి ఎవరు నచ్చడం లేదు ఏ కొంపదీసి ఏబీసీ కార్పొరేషన్ వాళ్ళు సెలెక్ట్ చేసిన ప్రపంచ సుందరిని సెలెక్ట్ చేసుకున్నావా లేదప్పా నాకు రోజు కల్లా ఒక అమ్మాయి వస్తుంది అమ్మాయా అవునప్పా నన్ను పడుగు రాత్రి చెక్ చేస్తుంది కల్లో చెక్ చేయటం అవునప్పా కళ్ళు ముసిరా కళ్ళు తెరిచిన ఆ స్వీటీ బ్యూటీనే ఎవరా బ్యూటీ నాకే తెలీదప్పా తెలియకుండా అభిమానించాను ఆరాధించాను మనస్ఫూర్తిగా ప్రేమించాను నానా ఆ చెమ్మరి ముక్కంకొకసారి మనస్ఫూర్తిగా ప్రేమించాను ఇంకొకసారి చెప్పు నేను కల్లో ఒక అమ్మాయిని ప్రేమించింది అడి ఇంకోసారి చెప్పు నేను కల్లో ఒక అమ్మాయిని ఏమిటా వాణ్ణి చిత్రహింస చేయడం అయ్యిందా లేదా నువ్వు బ్రేక్ చేసుకో మమ్మీ చూడన్నా ప్రేమ అంటే ఒక ప్రమాదం రా ఒక విషయం అవునంటావు కాదంటావా కాదు అమృతం నీకేమైనా మైండ్ అప్సెట్ అయిందా మైండ్ ఇప్పుడే సెట్ అయింది దిస్ ఇస్ ఫాదర్ అండ్ సన్ మ్యాటర్ డోంట్ ది సెంటర్ ప్రేమ అంటే మగవాడితో వ్యాపారం చేయడం కోసం ఆడది ఉపయోగించే బిజినెస్ మెటీరియల్ ఆడదాన్ని అనుభవించడం కోసం మగవాడు ఫోకస్ చేసి ఒక కలర్ఫుల్ ఫ్లడ్ లైట్ ఇప్పుడు ప్రేమ అంటే ఏంటి చెప్పిన కొడతాం కొట్టడం కాదురా నిలువున చీనంత అమ్మాయి కల్లో కనిపించిందంట మీరు ప్రేమించాడంట ఒక్కసారా కోత కూర్చావంటే నిన్ను గ్యారంటీగా యాక్సిడెంట్ అయ్యే ఎక్కిస్తా నేను చెప్పిన మొక్కలు అర్థమైనయా లేదా అర్థమైంది మా ఇంటి మా ఇంటి ఇంతకీ ఎవరు నాన్న నీ కళలో వచ్చిన అమ్మాయి చెప్తే నువ్వు రెండు పీకుతా ఊరుకరా ఆ పిల్ల ఎవరైనా సరే నీకిచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది మనిషా నువ్వు ఎంత మంచి పార్టీ మనిషా అవును మనిషా అంటే ఆ మొహాన్ని ఎవరు మీ అమ్మ తప్ప అందుకని కాదు అనగానే డాడీ మొహంలో రంగులు మారిపోయింది ఏడిశాడు వాడి మొహంలో ఉండేది ఒకటే రంగు నువ్వేం ఆలోచించకు నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించు ప్రేమించేసే జేమ్స్ నువ్వా గుడ్ లక్ అంటే ఇదేరా గురి సరిపోయింది కాబట్టి వాడివి అవును ఈ అర్ధతొచ్చా శాలరీ కోసం మాత్రం ఎంత రిస్క్ తీసుకుంటావు కానీ దేనికోసం శాలరీ తీసుకుంటామో ఆ పని మాత్రం చెయ్యం అరవై ఏళ్ళ క్రితం తప్పిపోయిన మా నాన్న వెతకమని పదేళ్ల క్రితం నేను ఉద్యోగంలో పెట్టుకున్నాను ఆ పని ఏం చేశావు ఏంటండి దాని గురించి టైల్స్ దొరుకుతానే ఉన్నాయండి ఇప్పుడు అవసరం ఉంటారా సరే ఇప్పుడు నీకు బాధ్యత అప్పచెప్తున్నాను ఏంటి సార్ అదే మా వాడు ఒక అమ్మాయిని ప్రేమించాట దాన్ని నువ్వు పట్టుకోవాలి ఎక్కడ ఉందండి కల్లోనా ఇది ఉందండి అరవై ఏళ్ల క్రితం తప్పిపోయిన మీ ఫాదర్ని పెట్టుకోమన్నారు ఇప్పుడు కల్లో ఉన్న అమ్మాయిని పెట్టుకోమన్నారు ప్రపంచంలో బతుకున్న పెట్టుకోవచ్చు కానీ కల్లో అమ్మాయి ఎలా పట్టుకుంటాం సార్ జేమ్స్ బాండ్ ట్రిపుల్ ఫైవ్ అని బోర్డు పెట్టుకోవడం కాదు ఎలాంటి క్రిటికల్ సమస్యని సాల్వ్ చేసినప్పుడే జేమ్స్ బాండ్ అని చెప్పుకోవడానికి వీలుంటుంది ట్రై జేమ్స్ బాండ్

రాత్రి పూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు ఇది కూడా ఒక ప్రాబ్లమేనా పగటి పట్టు తప్పండి పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్ ఆకలి ఉండదు ఒకటే ఆయాసం అలాగా ఇలా వచ్చి కూర్చోండి థ్యాంక్ యూ ఏం డాక్టర్ బరువుగా ఉన్నానా లేదు భయంగా ఉంది మీకు నిద్ర ఎందుకు పడడం లేదు అర్థమైంది ఒకసారి లేస్తారా ఆ లెగిస్తారా ఇవిడికి రెండు కాంపోస్ట్ ట్యాబ్లెట్ ఇచ్చి మరి కాంపౌండర్ ఎవరు ఖాళీగా ఉంటే తోడుగా పంపించండి బాబోయ్ ఇది ఎక్కడ పేషెంట్ రా బాబు చాలా కేర్ఫుల్ గా ఉండాలి నమస్కారం డాక్టర్ గారు నమస్కారం ఆ ఏంటి ప్రాబ్లం ప్రాబ్లం ఏమిటో మీరే చెప్పాలి డాక్టర్ రాత్రి పూట సరిగా నిద్ర పట్టడం లేదు ఏంటి మీకు నిద్ర పట్టడం లేదా ఏ మీకు నిద్ర పట్టదా నాకు నిద్రపడుతుంది రోడ్కోసారి మెలుకోసం లేదు ఏం రోగాలో ఎవటో తిన్నదరగదు ఆకలి కాదు ఓ తెచ్చేస్తాను ఇలా వచ్చి కూర్చోండి అలాగే ఏమిటి డాక్టర్ అలా ముడిచకపోతున్నారు అయ్యో లేదు నీరు వచ్చి వొళ్ళ కూర్చుంటారేమోనని కేష నాన్ని నీ ఒళ్ళో కూర్చోమంటావా అదే కదా భయం భయమా ఆశా ఎటి ఎట్మెట్ రాసుకు వెళ్తావు పట్టుకొని పనులు తక్కువగా మాట్లాట్టావా నువ్వు పత్తి ఈ మాట ముందుకు చెప్పొచ్చు కదా ఇంకాసేపు డాక్టర్ అయితే డాక్టర్ పేషెంట్ అయ్యేవాడు అవునరా నన్ను ఈ హాస్పిటల్ లో వదిలేసి అడిగి నువ్వు ఇంకెక్కడికి నీ డ్రీమ్ గాలి ట్రెస్ చేయడానికి ఆల్మెట్టి డ్యామ్ పథకం వేసా ఆ నువ్వు మామూలు మిత్రుడు కాదురా ఆప్త మిత్రుడినా చైతి మామూలు కాంపౌండర్ ఆ ఏంటి పథకం పథకం ఏమిటంటే కలలో కనిపించండి కన్యరత్నాన్ని పట్టుకోవాలంటే మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కి బ్యూటీ పార్లర్స్ కి సంజీవ వ్యాపారికి ఇందు కి తిరగాలి ఎందుకు పొంగాలం కా మారదే నీ ఫేస్ కి లవ్ వద్దంటే వినవ కాదు నీ లవర్ మాధురి దీక్షిత్తు కాదోలు రాజోలు అని చెప్పావు కదా రాజోలు ఎవర్రా కాజోలు సిస్టర్లే ఓహో ఆ సరళలే కని ఈ సిటీలో రెండు ఫ్యాషన్ పరేడ్ జరుగుపోతున్నాయి అందులో అక్కడ స్టేజి పైన గాని కింద గాని దొరకొచ్చు ఫ్యాషన్ జనక్ జనక్ పాయలు బజే రాము నీ ప్లాంతర పగిడే కొట్టద ఫ్యాషన్ షోలా నీ కల్లో రాణిని ఎలా పట్టుకోవాలో నాకు తెలుసురా తెలుసురాబో నా గోల్డెన్ సన్ ఇంకా రాలేదు

Will you love me too? I love you. మూర్తి సాగది జరిగింది ముద్దు కాదమ్మా సీసా మీద మూత అలాగా సారీ కూర్చోండి బాబు కూర్చోండి కూర్చోండి ఎక్కడ చచ్చావు ఏం చేస్తున్నావు రా అమ్మాయి గురించి డీటెయిల్స్ చేసేది బ్యాంక్ ఉద్యోగం ఉండేది ఉమెన్స్ హాస్టల్ తెలుసురా ఆ షుగర్ కోటడి చిలక ఎవరురా అది గాడ్ గిఫ్ట్ నా కళ్ళు కనిపించిన నా డ్రీమ్ గర్ల్ వెతుకుని పట్టుకునేసరికి తోక ప్రాణం తలకొచ్చింది మనీషా ఆ వయసులో కూడా నువ్వు మనీషా కోయిరల్లా ఉండేదనివా సరే ఇలాంటి డ్రెస్సు వేసుకున్నానని వీళ్ళ తాత కళ్ళారా చూసి కనిపించకుండా పోయారు ఎంత ఘోరం జరిగింది మనీషా నీ లవ్ హిస్టరీ పుస్తకం మూసి నా లవ్ స్టోరీ పుస్తకం ఓపెన్ చేయి డార్లింగ్

వాళ్ళ డ్రెస్సుతో పాటు అన్ని మటాచ్డ్ ఆ అమ్మాయిని ఎంత ఈజీగా గుర్తు పెట్టవే ఇదిగో బాగా గుర్తుందిగా వెళ్ళి సిక్సిగా కరు కరువు వెళ్ళు వెళ్ళే వెళ్ళు

ఒక కాటికి మందు లేదని అమ్మ చెప్పు డాక్టర్ చటాప్ ఐ యామ్ డాక్టర్ హియర్ ఆఫ్టర్ ఆల్ యువర్ కంపౌండర్ ఎవరి డాక్టర్ ఎక్స్రే నాదే ఈ హాస్పిటల్ లో పేషెంట్ కి డాక్టర్ నేనే ఈ ప్రేమకి పేషెంట్ నేనే నా ఎక్స్రేలు నా సప్రసిద్ధరా ఇది కళ టీవీలో అశ్విని హీరోయిన్ ఆట

మరి నాకు ట్రీట్మెంట్ ఏమన్నా మీరు తెలియక అలా అన్నాను ఇప్పుడు మీరని తెలిసేక ఈ స్పెషల్ ట్రీట్మెంట్ ఇద్దాం అనుకుంటున్నాను మీరు చప్పున ఒకే రానీ యారా అనుకోకండి పేషెంట్ల మీద లవ్ ఎక్కువైతే మా వాడు అలాగే మాట్లాడతారు హాయ్ సీ యూ సి హాల్స్ అయితే ఆపరేషన్ జరుగుతుంది అనుకోండి అన్నట్టు మీరు కాఫీ తాగుతారు హాలిస్ కాఫీ కాఫీ రైట్ రెండు కాఫీ తీసుకురా రైట్ ఐ ది డాక్టర్ హియర్ రండి పడుకోండి ఇక్కడ అద్దీ హ్యాపీగా హ్యాపీగా పడుకోండి ఏం పర్లేదు మీరే అనుకోండి హాస్పిటల్లో అద్దీ మిమ్మల్ని ఎక్కడికి వచ్చింది టెన్నిస్ కోర్టులో నేను అడిగేది బాడీలో బాడీలోనా కింద కింద నాకు కుక్క ఎలా కట్ చేసిందో అది కలిస్తే మాత్రం నేను ఊరుకుంటానా డాక్టర్ కాఫీ ఏదిరా వస్తాను సార్ కాఫీ రాకుండా నువ్వు వచ్చావు మీరు పెద్ద డాక్టర్ కదా కుక్క ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారో చూద్దామని వచ్చా అక్కడికి వెళ్ళి నుంచో అక్కడికి వెళ్ళి అడిగి అడిగి మిమ్మల్ని కడిచి కుక్క ఆడదమ్మ కదా పోలీస్ కుక్కలా ఉంది పోలీస్ కుక్క అయితే మాత్రం ఎంత రొమాంటిక్ గా గడిచింది ఆ కుక్కతో నీ కజిన దాని పొగుడుతు ప్రేమ అంటే మగవారితో వ్యాపారం చేయడం కోసం ఆడది ఉపయోగించే బిజినెస్ మెటీరియల్ ఆడదాన్ని అనుభవించడం కోసం మగవాడు ఫోకస్ చేసే ఒక కలర్ఫుల్ ఫ్లడ్ లైట్ ఇప్పుడు చెప్పునా ప్రేమ అంటే ఏంటి పొద్దు చెప్తే నువ్వు కొడతావు కొట్టడం కాదురా నిలువ ఒక అమ్మాయి కళ్ళో కనిపించిందంటే ప్రేమించాడంటారా కోత కూర్చామంటే నిన్ను గ్యారంటీగా యాక్సిడెంట్ అయ్యే ఫ్లైట్ ఎక్కిస్తా ఏం చెప్పిన మొక్కలు అర్థమైనయా లేదా అర్థమైంది మా ఇంటి మా ఇంటి ఇంతకీ ఎవరు నాన్న నీ కళలో వచ్చిన అమ్మాయి చెప్తే నువ్వు రెండు పీకుతావా ఊరుకరా ఆ పిల్ల ఎవరైనా సరే నీకిచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది మనిషా నువ్వు ఎంత మంచి పార్టీ మనిషా అవును మనిషా అంటే డాడీకి ఎందుకంత కోపం వచ్చింది ఆ మొహాన్ని ఎవరు మీ అమ్మ తప్ప అందుకని కాదు మనిష ప్రేమ అనగానే డాడీ మొహంలో రంగులు మారిపోయింది ఏడిశాడు వాడి మొహంలో ఉండేది ఒకటే రంగు నువ్వేం ఆలోచించకు నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించు ప్రేమించేసే జేమ్స్ నువ్వా గుడ్ లక్ అంటే ఇదే రా గురి తప్పింది కాబట్టి వాడివి శాలరీ కోసం మాత్రం ఎంత రిస్క్ తీసుకుంటావు కానీ దేనికోసం శాలరీ తీసుకుంటావో ఆ పని మాత్రం చెయ్యం అరవై ఏళ్ళ క్రితం తప్పిపోయిన మా నాన్న వెతకమని ఏళ్ళ క్రితం నేను ఉద్యోగంలో పెట్టుకున్నాను ఆ పని ఏం చేశావు ఏంటంటే దాని గురించి టైల్స్ దొరుకుతాయి ఉన్నాయండి ఇప్పుడు ఏదంత అవసరం ఉంటారా సరే ఇప్పుడు నీకు కొత్త బాధ్యత అప్ప చెప్తున్నాను ఏంటి సార్ అదే మా వాడు ఒక అమ్మాయిని ప్రేమించట దాన్ని నువ్వు పట్టుకోవాలి ఎక్కడుందండి కల్లో ప్రేమించట కల్లోనా ఏమండి ఇది ఏమన్నా ధర్మంగా ఉందండి అరవై ఏళ్ల తప్పిపోయిన మీ ఫాదర్ని పెట్టుకోమన్నారు ఇప్పుడు కళ్ళ ఉన్న అమ్మాయిని పెట్టుకోమన్నారు ప్రపంచంలో బతుకున్న అమ్మాయిని పెట్టుకోవచ్చు కానీ కళ్ళలో అమ్మాయి ఎలా పట్టుకుంటావు సార్ జేమ్స్ బాండ్ ట్రిపుల్ ఫైవ్ అని బోర్డు పెట్టుకోవడం కాదు ఎలాంటి క్రిటికల్ సమస్యని సాల్వ్ చేసినప్పుడే జేమ్స్ బాండ్ అని చెప్పుకోవడానికి వీలుంటుంది ట్రై చేస్ బాండ్ జేమ్స్ బాండ్ గుడ్ మార్నింగ్ డాక్టర్ గుడ్ మార్నింగ్

పగటి పట్టు తప్పండి పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్ ఆకలి ఉండదు ఒకటే ఆయాసం అలాగా ఇలా వచ్చి కూర్చోండి థ్యాంక్ యూ ఏం డాక్టర్ బరువుగా ఉన్నానా లేదు భయంగా ఉంది మీకు నిద్ర ఎందుకు పడడం లేదు అర్థమైంది ఒకసారి లెగిస్తారా ఎస్ డాక్టర్ ఈ బుడికి కాంపోస్ట్ కంపోస్ట్ ఇచ్చి మరి కాంపౌండ్ రన్ ఖాళీ ఉంటే తోడుగా పంపించండి వెలండి ఓకే డాక్టర్ నా బాబాయ్ అమ్మ యా బాబాయ్ రా బాబు చాలా కేర్ఫుల్ గా ఉండాలి ఎస్ కమ్ ఇన్ నమస్కారం డాక్టర్ గారు నమస్కారం ఆ ఏంటి ప్రాబ్లం ప్రాబ్లం ఏంటో మీరే చెప్పాలి డాక్టర్ రాత్రి పూట సరిగా నిద్ర పట్టడం లేదు ఏంటి మీకు నిద్ర పట్టడం లేదా ఏ మీకు నిద్ర పట్టదా నాకు నిద్ర పడుతుంది ఇక రెండోకొసారి మెలకువ వస్తుంది ఏవరో గాల ఏంటో తినన దరగదు ఆకలి కాదు ఓహ్ చెక్ చేస్తాను ఇలా వచ్చి కూర్చోండి అలాగే ఏమిటి డాక్టర్ అలా ముర్జిపోతున్నారు లేదు మీరు వచ్చి ఒళ్ళో కూర్చుంటారేమోనని కీచా నాని ని ఒళ్ళో కూర్చోమటవా అదే కదా భయం భయమా ఆశా ఏడే స్టూపిడ్ రాస్కల్ పాట భజన పట్టుకొని పరవతక్కుగా మాట్లాడతావా ఏంటమ్మా నువ్వు పతివట్టువా ఈ మాట ముందు చెప్పొచ్చు కదా ఏంటన్న ఏమైంది డా ఇంకా అయితే డాక్టర్ పేషెంట్ అయ్యేవాడు అవునరా నన్ను ఈ హాస్పిటల్ లో వదిలేసి ఎక్కడి నువ్వు ఇంకెక్కడికి నీ డ్రీమ్ ట్రెస్ చేయడానికి ఆల్ మెట్టి డ్యామ్ అంతా పథకం నువ్వు మామూలు మిత్రుడు కాదురా ఆప్తా మిత్రుడినా చైతి మామూలు ఆ ఏంటి పథకం పథకం ఏమిటంటే కలలో కనిపించిన నీ కన్యారత్నాన్ని పట్టుకోవాలంటే మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కి బ్యూటీ పార్లర్స్ కి సంజీవ పార్క్ కి ఇందో పార్క్ కి తిరగాలి ఎందుకు పొంగాలి అనుకునే మరి నీ ఫేస్ కి లవ్వద్దు అంటే వినవు కాదు నీ లవరు మాధురి దీక్షిత్తు కాజోలు రాజోలు అని చెప్పావు కదా రాజోలు ఎవరా కాజోలు సిస్టర్లే ఓహో ఆ సర్లే గాని ఈ రోజు సిటీలో రెండు ఫ్యాషన్ పరేడ్ జరగబోతున్నాయి అందులో అక్కడ స్టేజి పైన గాని కింద గాని దొరకొచ్చు ఫ్యాషన్ పరేడ్ జనక్ జనక్ పాయల్ పాజే రాము నీ పాల్త పగిరే కొట్టే నీ కల్లో రాణిని ఎలా పట్టుకోవాలో నాకు తెలుసురా తెలుసురాబో